హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో నేను మా హస్బెండ్ ఫొటోస్ కమ్యూనిటీలో చూసినప్పుడు చాలామందికి తెలిసే ఉంటుంది, ఫోర్హెడ్ దగ్గర హెయిర్ ఫాల్ అయ్యింది. అంటే అంతకుముందు నార్మల్గానే ఉండేది, కానీ జాబ్ స్ట్రెస్ వల్ల, ఇంకా రకరకాల రీజన్స్ వల్ల, పొల్యూషన్ వల్ల హెయిర్ ఫాల్ చాలా వరకు ఫోర్హెడ్ దగ్గర అవుతూ ఉంటుంది. ముఖ్యంగా మగవాళ్ళకి, అమ్మాయిల్లో కూడా ప్రాబ్లం ఉంటుంది. ఇలా ట్రై చేస్తే బాగుంటుందని నేను చాలా ఆర్టికల్స్ చదివి బాగా తెలుసుకున్న తర్వాత స్టార్ట్ చేశాను. మీలో ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే అయితే అసలు రాదంట. ఇది 5-6 మంత్స్ ఓపిక్గా చేసుకోవాలి. మీకు వెంటనే రిజల్ట్ కావాలనుకుంటే ఈ వీడియో ఇప్పుడే స్కిప్ చేసేయండి. 5-6 మంత్స్ మేము ఓపిక్గా వాడతాం అనుకునే వాళ్ళైతే ఈ వీడియో చూడండి కంటిన్యూస్గా. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఓట్స్ రాగి మాల్ట్ చేశాను. నేను ప్రతిసారి చెప్తుంటాను, రాగి పిండితో చేసిన ఏదైనా సరే ఏదో ఒక ఫుడ్ ఐటెం రోజులో మనం ఏదో ఒక పూటలో తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ చాలా వరకు కంట్రోల్ అవుతుందన్నమాట. ఇది నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్. నాకు చిన్నబాబు పుట్టినప్పుడు హెయిర్ ఫాల్ విపరీతంగా ఉండేది. అప్పటి నుంచి నేను ఈ రాగి మాల్ట్ అయితే అలవాటు చేసుకున్నాను. ఖచ్చితంగా రాగి మాల్ట్ కానీ, రాగి లడ్డు కానీ, రాగి అట్టు కానీ ఏదో ఒకటి చేసుకోవాలి. ఇదైతే మనకి పాలు కూడా ఉంటాయి, కాల్షియము, నెక్స్ట్ ఓట్స్, ఇవన్నీ చాలా మంచిది. వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది, పిల్లలకు కూడా చాలా మంచిదని నేను ఇది చేస్తాను అనమాట. ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాసు నీళ్ళు, ఒక కప్ ఓట్స్ వేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. తర్వాత దీంట్లో నేను ఎంత క్వాంటిటీ ఓట్స్ తీసుకున్నానో రాగిపిండి అంత తీసుకుని నీళ్ళలో కలిపి మిక్స్ చేసేసిన తర్వాత స్వీట్నెస్ కోసం బెల్లం యాడ్ చేశాను. లేకపోతే హనీ కూడా వేసుకోవచ్చు. హనీ కూడా ఇప్పుడు ప్యూరిటీ ఉంటుందో లేదో తెలియట్లేదని నేను బెల్లమే కొంచెం తక్కువ వేసాను పిల్లల కోసం. లేదంటే మనం ఇలా డేట్స్ ముక్కలు, నట్స్ ఇవన్నీ వేసుకుంటే ఆ స్వీట్నెస్తోనే మనం తినేయచ్చు అన్నమాట. దీనివల్ల కూడా హెయిర్ బాగా గ్రోత్ అవుతుంది. ముఖ్యంగా ఫీడింగ్ ఇచ్చే మదర్స్కి బాగా యూజ్ అవుతుంది. ఈ బ్రేక్ఫాస్ట్నే మేము అందరం తినేసాం, పిల్లలు మేము కూడా. నెక్స్ట్ ఈ హెయిర్ ఫాల్కి అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట మా వారి కోసం. ఉల్లిపాయతో ఈ టిప్ మాట ఏంటంటే, ఉల్లిపాయని తీసుకుని పైన పీల్ తీసేసి దాన్ని మొత్తం తురిమేసి జ్యూస్ తీసుకోవాలి. ఈ బంగాళదుంప ఎందుకంటే ఇది ఫేస్ కోసం నేను అప్లై చేసుకోవడానికి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయ వేరు, బంగాళదుంప వేరు. ఈ బంగాళదుంప జ్యూసు మన ఫేస్కి చాలా మంచి గ్లో ఇస్తుంది. క్రీమ్స్ చాలామంది అడుగుతున్నారు మీరు ఏం వాడతారని. నేను అస్సలు క్రీమ్స్ ఏమీ వాడను. ఇలాంటి ఎప్పుడైనా ఇంట్లో ఉన్న వాటితోనే ఫేస్ ప్యాక్ వేసుకుంటాను. ఈ పొటాటో జ్యూస్తో మీరు ఖచ్చితంగా ఫేస్ క్లీన్ చేసుకుని మళ్ళీ దాంట్లోనే ముల్తానీ మట్టి కానీ శనగపిండి కానీ కలుపుకుని ఫేస్ ప్యాక్ వేసుకుంటే మీరు 1 మంత్ కాదు 1 వీక్ చూడండి ఎంత గ్లో వస్తుందో రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నేను ఉల్లిపాయని అలాగే బంగాళదుంపని కూడా బాగా గ్రేట్ చేసేసాను. గ్రేట్ చేసేసి రెండింటిని కూడా నేను మీకు చూపిస్తాను. జ్యూస్ తీసుకున్నాను అనమాట.
ఉల్లిపాయ జ్యూసు, అలాగే బంగాళదుంప జ్యూస్ కూడా గ్రేటర్తో గ్రేట్ చేసుకుంటేనే మనకి జ్యూస్ బాగా వస్తుంది. మిక్సీలో అంటే పేస్ట్ లాగా అయిపోద్ది కాబట్టి మనకి జ్యూస్ ఎక్కువ రావాలంటే గ్రేట్ చేసుకోవాలి. వీటిని గ్రేట్ చేసిన తర్వాత బాగా చేత్తో పిండేస్తే నీళ్ళు వచ్చేస్తాయి, మొత్తం రసం వచ్చేస్తుంది. తర్వాత ఫిల్టర్తో ఫిల్టర్ చేసుకుని వేరే గ్లాసుల్లో వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఏంటంటే ఒక రోజు తీసుకోవాలంటే కష్టంగా ఉంటుందని నా దగ్గర బయో ఎంజైమ్ ఉంది కదా, దాన్ని అయితే ఒక్క స్పూన్లో 10 డ్రాప్స్ చొప్పున ఒక్కొక్క దాంట్లో వేస్తున్నాను. ఆనియన్ జ్యూస్ అయితే తక్కువే వచ్చింది, ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాం కాబట్టి. బంగాళదుంప జ్యూస్ అయితే కొంచెం ఎక్కువ వచ్చిందని దాంట్లో కొంచెం ఎక్కువ వేసుకున్నాం అన్నమాట. ఇలా వేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. నాకు ఫ్రిడ్జ్లో పెట్టినవి ఏది కూడా అంత పడవు. ప్లస్ ఏంటంటే బయో ఎంజైమ్ ఉంది కాబట్టి యూస్ చేస్తున్నాను అనమాట. ఆనియన్ అంటే ఖచ్చితంగా హెయిర్కి అప్లై చేస్తాం. చల్లగా ఉన్నది తీసేసి పెడితే హెయిర్కి మళ్ళీ నువ్వు తలంతా అంటుకుంటుంది, కొంతమందికి పడదు, మళ్ళీ తుమ్ములు అవి వస్తాయి. కాబట్టి మీరు బయో ఎంజైమ్ లేకపోతే రోజు ఎప్పటికప్పుడు జ్యూస్ తీసుకుని అప్లై చేసుకోండి. నేను ఒక 2 రోజులు ఉంటుందని బయో ఎంజైమ్ యాడ్ చేశాను అనమాట. దీన్ని ఎలా యూస్ చేయాలంటే కాటన్ని తీసుకుని జస్ట్ నేను ఫస్ట్ అయితే నేను ఫేస్కి బంగాళదుంప జ్యూస్ అప్లై చేసుకుంటున్నాను. మా వారు డ్యూటీకి వెళ్ళడం వల్ల తనకు అప్లై చేసినప్పుడు తర్వాత వీడియో తీసాను అనమాట. నేనైతే ఇక్కడ ఫేస్ అసలు ఇంకా నేను ఫ్రెష్ అవ్వలేదు, జస్ట్ నీళ్ళతోనే మొహం కడుక్కున్నాను అనమాట. ఇంకా అలా సోప్ ఏం పెట్టలేదు ఉదయమే. నేను కాటన్ని ముంచి మొత్తం బంగాళాదుంప జ్యూస్తో ఫేస్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసిన తర్వాత మీరు ఈ జ్యూస్తోనే చెప్పాను కదా, శనగపిండి కానీ లేదంటే మల్తాని మట్టి కానీ, నేనైతే శనగపిండే వేసుకుంటాను. మల్తాని మట్టి వేసుకోవచ్చు, లేదంటే మనకి ఏది బాగా సెట్ అవుతుందో మన స్కిన్కి, అందరికీ ఒకటే మ్యాచ్ అవ్వదు. ఆ ఫేస్ ప్యాక్ వేసుకుంటే చాలా మంచి ఇన్స్టెంట్ గ్లో అయితే వస్తుంది. మొత్తం మనకి మట్టి అంతా కూడా ఫేస్ మీద మనకి తెలియదు, డెడ్ సెల్ అంతా కూడా పోతుంది. జస్ట్ వాటర్తో వాష్ చేసినా కానీ బ్లాక్ అయితే వచ్చింది. కాటన్ అంతా చూడండి ఎలా అయిపోయిందో. ఇది అయిపోయిన తర్వాత నేను హెయిర్కి ఈ ఆనియన్ జ్యూస్ ఎలా పెట్టాలో అయితే చూపిస్తున్నాను. దీన్ని కూడా సేమ్ అంతే. మన దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే ఇంకా మంచిది. స్ప్రే బాటిల్లో కొంచెం వేసుకుని లైట్గా హెయిర్ అంతా ఫోర్ హెడ్ దగ్గర స్ప్రే చేసుకుని బాగా మసాజ్ చేయాలి. ఫోర్ హెడ్ దగ్గర హెయిర్ ఫాల్ అయిపోతుంది కదా, అలా మసాజ్ చేయడం వల్ల అక్కడ హెయిర్ ఊడిపోయి మనకి ఆ పోర్స్ అనేవి క్లోజ్ అయిపోతాయంట. ఆ క్లోజ్ అయిపోయిన పోర్స్ ఓపెన్ అయ్యి మనకి హెయిర్ 100% వస్తుందంట. నేను చాలా వీడియోస్ గూగుల్లో సెర్చ్ చేసి బుక్స్లో చూసి తెలుసుకున్నాను. ఏంటంటే ఒకసారి ట్రై చేస్తే ఏముంది, మంచిదే కదా రెమెడీ, ఇప్పుడు దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు అని చెప్పి నేను వాడుతున్నాను. మీలో ఎవరైనా వాడాలనుకుంటే డౌట్ లేకుండా వాడచ్చు. కానీ ఇది కొంచెం సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుందంట. ఒకసారి అప్లై చేసిన తర్వాత మీకు ఏమైనా ర్యాష్ లాగా ఏమైనా వస్తే కనుక మానేసేయండి. మాకైతే ర్యాష్ ఏమీ రాలేదు. నేను మా హస్బెండ్కి అది కొంచెం స్ప్రే బాటిల్లో వేసి స్ప్రే చేసి అప్లై చేస్తున్నాను. మనం నైట్ టైం అయితే ఇంకా చాలా మంచిది. అప్లై చేసిన జ్యూసు కనీసం 1 ml అయినా మనం 4-5 సార్లు వేసి అప్లై చేసి బాగా స్కిన్లోకి అది కలిసిపోవాలి. మనం వేసిన జ్యూస్ అస్సలు అక్కడ ఉండకూడదు.
ఆనియన్
ఆనియన్ జ్యూస్ అంతా స్కిన్లోకి ఇంకిపోయిన తర్వాత అలానే వదిలేసేయాలి. తలస్నానం ఒక రోజంతా ఉంచేసి తర్వాత చేయాలి. మళ్ళీ అలా అప్లై చేసుకోవాలి. ప్రతిసారి అలా చేసుకుంటూనే ఉండాలంట. 5 మంత్స్ కనుక చేసుకుంటే రీగ్రోత్ వస్తుంది అనేసి అంటున్నారు. ఎంతవరకు వస్తుంది అనేది చూద్దాము. మీలో ఎవరైనా చేయాలనుకుంటే చేయండి. తర్వాత ఈ ఆనియన్ జ్యూస్లో ఒకవేళ వేసుకోవాలనుకుంటే ఫస్ట్ మాత్రం ఉత్తి జ్యూసే ఫోర్హెడ్ దగ్గర అప్లై చేసి తర్వాత మామూలుగా హెయిర్ అంతా ఆయిల్ అప్లై చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.